ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూమి మీద పుట్టిన ఏ మనిషి నీతిమంతుడు కాదు. స్వయముగా యేసు ప్రభువే తనను సత్పురుషుడని పిలువవద్దని ఒక అధికారితో చెప్పడం బైబిల్ గ్రంథంలో మనము గమనించినట్లయితే, అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడునూ సత్పురుషుడు కాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుని కుమారుడైన యేసు ప్రభువే తనను సత్పురుషుడుగా పిలిపించుకోవడానికి ఇష్టపడనప్పుడు మరి ప్రపంచంలో ఎవరిని మనము మంచివాడని ఒప్పుకోవాలి? ఎవరైనా ఒక వ్యక్తి మంచివాడుగా జీవిస్తున్నాడంటే అతను చేసే వ్యాపారం అభివృద్ధి చెందటానికో, లేక చేసే ఉద్యోగంలో పదోన్నతి కోసమో, లేకపోతే ఇతరుల ముందు నీతిమంతునిగా పేరు తెచ్చుకోవడం కోసమో తన చెడుతనాన్ని కనపరుచుకోడు. అంతే తప్ప ఏ వ్యక్తికైనా చెడ్డ తలంపులు రాకుండా 100% మంచి తలంపులతోనే ఉండలేరు. మరి అలాంటప్పుడు ఇతరులను చెడ్డవారు అని తీర్పు తీర్చే అధికారం ఏ మనిషికి లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి హృదయంలోని ఆలోచనలను ఇంకొక వ్యక్తి పూర్తిగా కనిపెట్టలేడు. ఒక వ్యక్తి మంచిగా కనబడినా హృదయంలో చెడు ఆలోచనలు ఉండవచ్చు. ప్రియులారా, చెడ్డగా కనబడిన హృదయంలో మంచి ఆలోచనలు ఉండవచ్చు. ఎవరి హృదయములో ఏముందో హృదయాలను పరిశీలించే దేవునికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మనము ఒక వ్యక్తి మంచివాడనో చెడ్డవాడనో తీర్పు తీర్చకూడదు. మనం ఏ కొలతతో కొలుస్తామో అలాంటి కొలతతోనే దేవుడు ప్రతిఫలము దయచేస్తాడు. ప్రియులారా, ఇతరులకు తీర్పు తీర్చడము ద్వారా తమకు మంచి చెడులు తెలుసు అని మనుషులు కనబరుచుకుంటారు. మనలో చాలామంది అలా చేస్తారు.
నీకు ఇతరులు చేసేది తప్పుగా కనిపిస్తే ఇప్పుడు అది నీవు తీర్పు తీర్చితే అది నీవు కూడా చేస్తున్నావు, అది నీలో కూడా తప్పే. కనుక వారికి తీర్పు తీర్చడం ద్వారా మనకు మనమే తీర్పు తీర్చుకుంటున్నాం. అందుకే యేసు ప్రభుల వారు బైబిల్ గ్రంథములో చెబుతున్న మాటను మనము గమనించినట్లయితే, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, కయీను హేబేలును చంపినప్పుడు రక్తం ప్రార్థన చేసింది, అయ్యా నాకు న్యాయము తీర్చవా అని. ప్రియులారా, దేవుడే వెంటనే ఆకాశము నుండి దిగివచ్చి కయీనుకు తీర్పు తీర్చారు, అనగా శపించారు. దేవుడు నీతి న్యాయములు కలిగిన దేవుడు. దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చేటప్పుడు దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు అంటున్నారు. ప్రియులారా, తీర్పు తీర్చినప్పుడు కొలతలో గాని, తూనికలో గాని, పరిమాణములో గాని మీరు అన్యాయము చేయకూడదు. పరదేశికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇతరులకు తీర్పు తీర్చడం అనగా విమర్శించడం మానేద్దాం. అలా చేసి అంత్య తీర్పును తప్పించుకుందాం. కారణం, అంత్య తీర్పు ఉంది అని బైబిల్ గ్రంథములో ఎన్నోసార్లు చెప్పబడింది. ఇక యేసు ప్రభుల వారు గొర్రెల ఉపమానము ద్వారా తీర్పు ఉంటుందని సెలవిచ్చారు. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే మరి గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములో విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మనలను మనమే సరిచేసుకుందాం. మనలో దేవునికి ఆయాసము కలిగించేవి మనలో నుండి తీసివేద్దాం. ఇతరులకు తీర్పు తీర్చడం, ఇతరులను విమర్శించడం మానేద్దాం. అట్టి కృప ధన్యత దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకును మరి మీ కుటుంబమునకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, ఈ లోకములో దేనికిని మేము భయపడక మిమ్మల్ని మాత్రమే నమ్ముకొని మీ అందు బహుధైర్యము కలిగి ఉండే భాగ్యము మాకు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. నాయనా, లోకములో కలిసిపోయిన మమ్మల్ని వెదికి రక్షించిన దేవా, మా రక్షణకు ఆధారమా, సంతోష స్వరముతో, సంగీత నాదముతో, స్తుతి గీతాలాపనతో నిత్యము మిమ్ము స్తుతించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా రక్షణకు కారణభూతుడవగు దేవా, అనేక మంది పాపములో గడుపుతూ రక్షణ లేకని నశించిపోతున్నారు. ప్రభువా, అపవాది వలలో నుండి వారిని విడిపించి అత్యున్నత సింహాసీనుడవైన మీ వైపు వారి మనసులను త్రిప్పండి తండ్రి. దేవా, నీవు హృదయాలను పరిశీలించే దేవుడవు. ఈ లోకములో మేము జీవించినంత కాలము మేమితరులకు తీర్పు తీర్చకుండా మా ఆలోచనలను నియంత్రించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు రాత్రి స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలలో విజయం పొందులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలు వ్యవసాయం చేయుచుండగా కావలసిన సహాయము దయచేయండి. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో సంతానము లేక కన్నీటితో మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ పాద సన్నిధిలో చేరి ప్రార్థన విజ్ఞాపనలను చేస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక సమస్యను కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచండి. దేవా, సొంత గృహాలు లేక కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, మీ పరిచర్యలో ముందు కొనసాగుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను, అయ్యా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.